హాయ్ ఫ్రెండ్స్, welcome to routine culture. ఈ రోజు అయితే సరికొత్త వీడియోతో మీ ముందుకు అయితే వచ్చేసాను. అదేంటో తెలుసుకుందాం పదండి. ఇవే మా కై పక్కన ఉన్న కలిగి పండ్లు. ఇవైతే మీకు ఎలా ఉన్నాయి తినేది మీకైతే చెప్పేస్తాను. ఇవైతే నేను చాలా సార్లు తిన్నాను, కానీ మీకోసం మళ్ళీ తిని అయితే చెప్తాను. అది తక్కువ ఈ కలిగి పండ్లు అయితే దీనిలో రెండు రకాల టేస్ట్లు ఉంటాయి. ఒకటి పుల్లంగా ఉంటుంది, ఇంకోటి తీయంగా ఉంటుంది. పచ్చికాయలు అయితే చాలా పుల్లంగా ఉంటాయి. ఇలా నల్లంగా ఉండే పండ్లు అయితే సూపర్ తీయగా ఉంటాయి, హైలైట్గా ఉంటాయి. ఇవైతే ఇంకా మా తమ్ముడు అయితే కోస్తున్నాడు. తీసుకొని ఆ ముళ్ళ కంపల్లోకి అయితే పోయి ఆ పండ్లు అయితే కోస్తున్నాను. ఆ నాయిస్ ఏమనుకోబాకంటే కైలో ఉన్న మిషన్లో గట్టిగా అరుస్తా ఉన్నాయి, అందుకని సౌండ్ వస్తుంది. ముందైతే ఈ ప్రయత్నం అయితే చేసేద్దాం. మా ముళ్ళు చాలా ఉన్నాయి, గుచ్చుకునేస్తా ఉన్నాయి. ఎక్కేనేరా ముళ్ళు చాలా ఉన్నారు. నేను ఒక పక్క వస్తుంటే మా తమ్ముడు వచ్చి ఆ పక్క కోసుకుంటా ఉన్నాడు. వాడు కోసుకున్నాడా తిన్నాడు, అదే పని, ఇంకేం లే. నేను పోయేసి బుట్ట తెమ్మన్నాను, వాడు బుట్ట తేరా అంటే వాడు ఏ పనిలో ఉన్నాడు చూడండి. రే ఏదిరా బుట్ట?
అచ్చా బాయ్, అచ్చా బాయ్.
వాడు కోసినాడు, మనం కూడా కోసం తిని బల్లే. సూపర్ అను.
ఎన్నిసార్లు తినుంటావు అన్నయ్య?
తినేస్తుంటాను నా జీవితం అంతా ఏదన్నా. అయితే నేను బీటెక్ వచ్చిన తర్వాత చాలా రోజుల తర్వాత తిన్నా, అయితే నా బాధ.
రీసెంట్గా మూడు రోజుల క్రితం తిన్నా. అది కూడా ఏడే.
నువ్వు అడి చెట్ల తర్వాత కాబట్టి నేను తింటా.
ప్రకృతి ఇచ్చినప్పుడు తినాలిరా రే.
కానీ కానీ
గడా ఒక ముల్లెక్కేసింది.
అవి ఎప్పుడు గోయాలి మనం ఇంకా?
ఎప్పుడు ఎట్టా పడ్డా కదా పాసుకోవాలి పోయి నేను పెట్టి తినాలి. మన పిల్లకాయం కానీ చూసిందంటే మొత్తం ఎదిరించుకుని తినేస్తారు.
ఈ పండ్లన్నీ కోసి తినేటప్పటికి చాలా టైం అయితే అయిపోద్ది.
ఇక్కడ దుమ్ము దుమ్ము నా కాయలు.
కోసేటప్పుడు తెల్లారిపోద్ది. ఇంకా ఈ రోజు సాయంత్రం వచ్చే కాబట్టి రేపు పొద్దున అయిపోద్ది. అందుకని అయితే కొన్ని కోసుకొని మేమైతే రోడ్డు మీద వెళ్ళి మీకైతే చూపించేస్తాము. Wait and see.
సరే మనం అయితే రోడ్డు మీదకి అయితే పోదాం. అన్నీ అయితే కోసేసుకున్నాం, రోడ్డు మీదకి వెళ్ళిపోదాం. చాలే ఇవి ఈ రోజుకి.
ఇవే కలివేకాయల పూలు పూలు పూలు.
అదే ఇరుక్కునేసాం కదా, లేకపోతే
పోయినోడు ఎట్ట పోయినోడు అట్టే రారా.
బాగా ఎక్కేసారు ముళ్ళ. రే మీరు మాత్రం బయట ఉండి నన్ను మాత్రం లోపలికి పంపించారా?
మా అన్ననైతే చట్టలో దోసేసి మేమే బయట కూర్చొని మొత్తం తింటున్నాము.
ఇర్రే ఇరుక్కునేసారా. రే ఇవైనా పట్టుకోరా లాస్ట్గా,
ఏ ఇగో ఈ కోసుకుని వచ్చినాడు అయ్యా.
అయ్యేనా కోసుకోవచ్చే కదా.
సరేనాడు. ఓకే ఓకే సార్లే మొత్తం నాకే. అదిరి పోలు
సరే రోడ్డు మీదకైతే వెళ్ళిపోదామండి. బాయ్.
గజని వచ్చినట్టు వస్తున్నాడు ఫ్రెండ్స్ వీడు చట్టలో నుంచి.
ఏ మనం కోసింది లాస్ట్కి ముళ్ళలో ఇరుక్కొని యాడ చూసినా ముళ్ళే, చిన్న గుచ్చోట్ల ముళ్ళు.
వాడు చూస్తే ఆ చట్టలోకి వెళ్ళిపోనాడు అవతలకి.
యో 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 ఏ రారా నువ్వా, ఎందుకంటావా? ఓ ఏమో ఏమో అయితే కోసుకొచ్చేస్తాం మన కష్టార్జితం. ఇవైతే మనం తినేసి మిగిలిన అయితే ఇంటికి అయితే ఎత్తుకెళ్ళిపోదాం. ఎందుకంటే ఇవి ఎక్కడ పోయారని చెప్పేసి మన ఇంట్లో వాళ్ళు అడిగితే వీటిని కారణంగా చూపించాలి. అందుకైతే కొన్ని ఇంటికైతే ఎత్తుకెళ్ళిపోదాము. ఇవైతే తింటా అయితే ఇంటికైతే వెళ్ళిపోతాం, ఎక్కువసేపు ఉండలేకపోతాం, ఎందుకంటే లారీలు అయితే వస్తున్నాయి, ఎక్కడ గుర్తొచ్చో తెలియదు. ఓకే మరి bye bye, see you, Tata.